వసంత, ఏం చేస్తుండవాడా?
ఆ? ఈ చెట్టు చూస్తా ఉండా.
ఏం చెట్టు అది?
ఇది కుసుమ చెట్టు.
కుసుమ చెట్టా?
ఆ, దీన్ని కుసుమ చెట్టు అంటారు. పూలు ఇట్లుంటాయి, ఇదో కాయలు ఇట్లుంటాయి, ఇదో అవన్నీ అవి అక్కడ కూడా ఉన్నాయి చూడు. అంతా ముండ్లే ఇవి.
ఆ, ఎందుకు తరిమవుతుంది ఇది?
దీని పాలు మనకు అప్పుడప్పుడు పుండ్లు లేస్తుంటాయి, పిల్లోళ్ళకి కానీ పెద్దోళ్ళకి కానీ పుండ్లు లేస్తూ ఉంటాయి.
ఆ, ఉమ్, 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 ఉమ్,
అప్పుడు ఈ పాలు ఇట్లా ఇరిస్తే కొమ్మ కొమ్మ ఇరిస్తే ఇది ఇట్లా పాలు వస్తాయి పచ్చగా, ఎల్లో కలర్ చూడు.
ఆ,
ఈ పాలు ఆ పుండ్లకు పెడితే గన పుండ్లు మానిపోతాయి, వెంటనే మానిపోతాయి.
ఆ, ఆ. వెంటనే మానిపోతాయి. ఆ,
ఉమ్, అంత ఔషధం ఇది, మంచి ఔషధం.
పుండ్లకు.
ఉమ్.
ఆ,
మళ్ళీ వచ్చి
ఉమ్.
ఇదో గింజలు ఇట్లుంటాయి, దాని గింజలు.
కాయలు, గింజలు.
ఆ, గింజలు ఇద్దో చూడు, సేమ్ ఆవాలు ఎట్లుండాయి అట్లుండాయి చూడు.
ఆవాలు. ఆ, ఎందుకు తరిమవుతాయి ఇవి?
ఇవి ఇవి చాట ఎత్తకపోయి ఇట్లా వంచుకుంటారు, చాట్లేకి గింజలు కట్టితో ఇట్లా వంచుకుంటారు, ముట్టుకుంటే కాదు ఇవి.
ఆ, కట్టితో చెట్టు ముండ్లు.
ఆ, ఈ గింజలన్నీ వంచుకొని మిషన్కి వేస్తే నూనె వస్తుంది, కుసుమ నూనె.
ఆ, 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 ఆ.
అది మంచి ఔషధం, దీపాంతులకు పెడతారు.
ఆ, దీపాంతలకు పెడతారు. ఆ, దీపాంతలకు ఆ నూనెతోనే అంటిస్తారు అన్నమాట దీపాంతలు.
ఉమ్. అంటిస్తారు.
ఆ.
ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకోండి.